కాళోజీ కళాక్షేత్రం నందు భారీ స్థాయిలో అద్భుతమైన కళా కార్యక్రమాలు, శాస్త్రీయ నృత్యాలు, కూచిపూడి, భరతనాట్యం, జానపద సంగీతం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సంఘ సేవకులు, కళా పోషకులు, సినీ టీవీ కళాకారులు హాజరవుతున్నారు.
సీతాల రఘువేందర్, సీనియర్ కళాకార్ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిని, సినీ మ్యూజిక్ డైరెక్టర్. ఈ సీనియర్ కళాకార్ సేవా ట్రస్ట్ పెట్టింది ఎందుకంటే కరోనా టైంలో ఒక నలభై మందికి మనం మేము ఇరవై ఐదు కేజీల బియ్యం ఇచ్చాము. ఇప్పుడు కూడా సీనియర్ కళాకారులకు సహాయం చేద్దామనే ఉద్దేశంతో సీనియర్ కళాకార్ సేవా ట్రస్ట్ అని పెట్టినాం. బీద కళాకారులకు రేషన్ బియ్యం ఇవ్వడం కానీ వారికి సహాయం చేయడం కానీ జరుగుతుంది. తర్వాత అనారోగ్య పరిస్థితిలో ఉన్న కళాకారులకు తప్పకుండా మేము సాయం చేద్దామనే ఉద్దేశంతో ఇది ఇది నిర్ణయించబడింది. కేవలం సేవా దృక్పథం ఇది. కేవలం ఒకటి ప్రోగ్రాం చేయడం, ఒకటి సహాయం చేయడం, ఈ రెండు ఇంపార్టెన్స్. ఇప్పుడు ప్రోగ్రాం మూడు నాలుగు నెలల నుండి మేము మీటింగ్లు పెట్టుకున్నాం. ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రాం కాళోజీ కళాక్షేత్రంలో మొట్టమొదటి కార్యక్రమం మనదే. దాని కొరకు అన్ని రకాలుగా మేము చేస్తున్నాం. శాస్త్రీయ నృత్యాలు, కూచిపూడి, భరతనాట్యం, జానపద పాటలు, నృత్యాలు, ఆర్కెస్ట్రా, హాస్యలహరి, పౌరాణికం, మైమ్, మిమిక్రీ, మ్యాజిక్ షోలు, చిందు యక్షగానం, గొల్ల సుద్దులు, మందెచ్చుల శారద కథలు, బోనాల కోలాటం. ఇది ఫిబ్రవరి రెండు తారీఖు రేపే పదిన్నర సమయం నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇది జరపబడుతుంది. వేదిక కళాక్షేత్రం, కాళోజీ కళాక్షేత్రం, హన్మకొండ. నేను అధ్యక్షుడిని, వ్యవస్థాపక. మహిళా అధ్యక్షురాలు మరి మాధం పద్మజ పద్మజాదేవి, జనరల్ సెక్రటరీ ఆలేటి శ్యామ్ సుందర్. కాబట్టి రేపు ప్రతి ఒక్కరు దయచేసి అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.